నమస్కారం, గోడ మీద వార్తలకు స్వాగతం. దేశ సైన్యమంతా కలిసొచ్చిన తీవ్రవాదుల్ని ఆపలేరు. ఫరూక్.
ఇలాంటి వీపీలను విఐపీలను చేసి భద్రత కల్పిస్తే తిన్నదరక్క ఇలాగే పిచ్చ పిచ్చగా వాగుతారు. ఓ నాలుగు రోజులు సెక్యూరిటీ తీసి పారదొబ్బితే సరిపోద్ది అంటున్నారండి జనం.
ఓటుకు నోటు ట్యాపింగ్ కేసులు సీబీఐకి అప్పగించలేం. High court.
ఏ ఇత్తే ఇరు రాష్ట్రాల్లో చంద్రగ్రహణాలు ఏర్పడతాయని భయమా అని సందేహిస్తున్నారు జనం.
రేవంత్ కి Bharatiya Janata Party C M candidate post ని ఆఫర్ చేసిందని చక్కర్లు కొడుతున్న వార్త.
కత్తి సరిగ్గా వాడుకోవటం రానోడి చేతిలో కన్నా దాన్ని బాగా వాడటం తెలిసినోడి చేతిలో ఉంటేనే బెటర్ అని జనం అంటున్నారు.
గంగా నది ప్రక్షాళనకి నిధుల కొరత లేదు. గడ్కారీ.
సెస్ కొరత నిధుల్లో కాదు, చిత్తశుద్ధిలోనే లేదంటున్నారు జనం.
సెలబ్రిటీలంతా సమాజాన్ని ప్రభావితం చేసేవారే. అసహనంపై మాట్లాడే ముందు కాస్త సహనంతో ఆలోచించండి. వర్మ.
ఓర్ని నోటి దూలక బ్రాండ్ అంబాసిడర్వే, చివరికి నువ్వు కూడా సలహా ఇచ్చేస్తున్నావు అన్నమాట. అందుకే అంటారు చెప్పేవాడికి ఇనేవాడు లోకువా అని. ఈ సామెత నేను చెప్పలేదు, జనం చెప్తున్నారు.
భారతదేశమే మన మతం, రాజ్యాంగమే మన గ్రంథం. మోదీ.
రేపటి నుంచి గుళ్ళు, చర్చిలు, మసీదుల్లో రాజ్యాంగాన్ని చదివిద్దాం కానీ ముందర అన్ని అప్లికేషన్ పారాల్లో కులం మతం అడగటం మానేసే మాట్లాడండి అని జనం అంటున్నారు.
కాంగ్రెస్ పెద్దల్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టిన ఆనం.
అయ్యో బాయ్, ఇంకా కండువా కప్పుకోకముందే డ్యూటీ ఎక్కేసినట్టున్నాడా మాస్టరే, మీరు మరీ ఇంత వర్క్ అలహాలిక్కా అని నవ్వుకుంటున్నారండి జనమా.
చెన్నై వరద బాధితులకి విరాళాలిచ్చిన తమిళ నటులు.
మనోళ్ళు ఉన్నారు ఎందుకు కూర్చుని అసహనాలపై ఊకదంపుడు లెక్చర్లు ఇమ్మంటే ఇస్తారు కానీ ఊరికి ఉపకారం అంటే ఒలకరు పలకరు. ఇది నా మాట కాదు, జనం మాట.
రేపటి నుండి అసహనంపై పార్లమెంట్లో చర్చ.
చర్చిలు జరిపేంత సహనం వీళ్ళకెక్కడదండి, రేపటి నుంచి దబిడి దిబిడా అని నవ్వుకుంటున్నారండి జనం.
ఇంతటితో Goda Meeda Varthalu సమాప్తం. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.